రసహృదయులైన సంగీత ప్రియులందరకు Dual Tone Singer ఛానల్ శుభ స్వాగతం పలుకుతోంది. అందరికీ శుభ శుభోదయం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో ధర్మదాత చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ టి చలపతిరావు గారు సంగీత దర్శకత్వం వహించగా మన అమరగాయకులు స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గురుదేవులు పాడిన అత్యద్భుతమైన జ్వాలపాట. కన్న తల్లి ప్రేమను కోల్పోయినటువంటి కన్న బిడ్డను ఉయ్యాలలో ఊపుతూ అత్యంత దీనమైన స్థితిలో, బీద స్థితిలో ఆ చంటి బిడ్డను తన గుండెల్లో పొదువుకుని ఆమెకు తన ప్రేమను పంచుతూ తాను ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నా సరే నిన్ను గుండెల్లో దాచుకుంటానమ్మా అని ఆకాశమంత ప్రేమని ఆ బిడ్డ పట్ల చూపిస్తూ పాడిన అత్యద్భుతమైన పాట జో లాలి జో లాలి అనే పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం. జో లాలి జో లాలి లాలి నా చిట్టి తల్లి, లాలి నను గన్న తల్లి, లాలి బంగారు తల్లి, లాలి నా కల్పవల్లి, జో లాలి జో లాలి. చిరునవ్వు కిరణాలు చిందించు మోము, కన్నీరు మున్నీరుగా చూడలేను. చిరునవ్వు కిరణాలు చిందించు మోము, కన్నీరు మున్నీరుగా చూడలేను. నిన్ను గన్న నీ తల్లి కనుమూసెగాని, నిన్ను గన్న నీ తల్లి కనుమూసెగాని, నిన్ను వీడి క్షణమైన నేనుండగలనా, నిన్ను వీడి క్షణమైన నేనుండగలనా. జో లాలి జో లాలి లాలి నా చిట్టి తల్లి, లాలి నను గన్న తల్లి, లాలి బంగారు తల్లి, లాలి నా కల్పవల్లి, జో జోలాలి రతనాల భవనాల నిన్నుంచలేను, ముత్యాల ఉయ్యాలలుగించలేను. రతనాల భవనాల నిన్నుంచలేను, ముత్యాల ఉయ్యాలలుగించలేను. కను పాపలా నిన్ను కాపాడుకోనా, కను పాపలా నిన్ను కాపాడుకోనా, నిరుపేద ఒడిలోన నిన్ను దాచుకోనా, నిరుపేద ఒడిలోన నిన్ను దాచుకోనా. జోలాలి జోలాలి లాలి నా చిట్టి తల్లి, లాలి నను గన్న తల్లి, లాలి బంగారు తల్లి, లాలి నా కల్పవల్లి. జోలాలి జోలాలి. ఈ పాట మీద మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మరొక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ప్రణామాలు. ధన్యవాదాలు.